ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలోని తొమ్మిదవ అధ్యాయమైన రాజవిద్య రాజగుహ్యయోగం గురించి కథారూపంలో తెలుసుకోబోతున్నాం. ఈ అధ్యాయంలో ముఖ్యంగా ప్రాణులకు పుట్టుక చావు ఎలా వస్తున్నాయి, భగవంతుణ్ణి భక్తులు ఎలా సేవిస్తారు, శ్రీకృష్ణ భగవానుణ్ణి పూజించడం వల్ల ఎలాంటి ఫలితం లభిస్తుంది, ఇతర దేవతలను ప్రార్థించడం వలన కలిగే ఫలితం ఏమిటి, దుర్మార్గుడు భగవంతుణ్ణి సేవిస్తే ఎలాంటి ఫలితం లభిస్తుంది అనే విషయాల గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. ఇలా చేయడం వల్ల మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి. ఈ చిన్న హెల్ప్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you for your support. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీకృష్ణ భగవానుడు ఇలా చెప్తున్నాడు. ఓ అర్జున, నీవు అసూయ లేనివాడివి. అందుకనే చాలా రహస్యమైన జ్ఞానంతో కూడిన గొప్ప విజ్ఞానాన్ని నీకు మళ్ళీ చెప్తున్నాను. దీనిని తెలుసుకొని నువ్వు సంసార బంధం అంటే పుట్టుక చావుల చక్రం నుండి బయటపడు. ఈ జ్ఞానంతో కూడిన విజ్ఞానం అన్ని విద్యలకు గొప్పది, అన్ని రహస్య విషయాలకు కిరీటం వంటిది, చాలా పవిత్రమైనది, ఉత్తమమైనది, వెంటనే ఫలితాన్ని ఇచ్చేది మరియు మంచి మార్గంలో నడిపించేది, సాధన చేయటానికి చాలా సులభమైనది, శాశ్వతమైనది. ఓ అర్జున, ఈ మంచి మార్గంపై నమ్మకం, శ్రద్ధ లేని వాళ్ళు నన్ను పొందలేక పుట్టుకా చావుల్లో పడి తిరుగుతూ ఉంటారు. నేను కనిపించకుండా ఉన్నాను. ఈ ప్రపంచమంతా నేనే నిండి ఉన్నాను. ప్రాణులన్నీ నా సంకల్పం ఆధారంగా నాలోనే ఉన్నాయి. కానీ నేను వాటిలో లేను. ప్రాణులన్నీ నాలో స్థిరముగా లేవు. నా యోగశక్తిని దర్శించిన ప్రాణులను సృష్టించి పోషించేది నేనే. అయినా నా ఆత్మ వాటిలో ఉండదు. ఎక్కడైనా తిరిగే అంతటా వ్యాపించి ఉండే గాలి ఎలా ఆకాశంలో ఉంటుందో అలాగే అన్ని ప్రాణులు నాలోనే ఉంటాయని తెలుసుకో. ఓ కౌంతేయ, ప్రపంచం అంతమయ్యే సమయంలో ప్రాణులన్నీ నా ప్రకృతిలోనే కలిసిపోతాయి. ప్రపంచం మళ్ళీ మొదలవగానే వాటిని నేనే తిరిగి సృష్టిస్తూ ఉంటాను. ఈ మొత్తం ప్రాణుల సమూహం ప్రకృతి అదుపులో ఉంటుంది. కాబట్టి అవి స్వతంత్రంగా ఉండలేవు. నేను నా ప్రకృతిని అదుపు చేసుకొని ఈ ప్రాణులను వాటి కర్మల ప్రకారం మళ్ళీ మళ్ళీ పుట్టిస్తూ ఉంటాను.